రాజమహేంద్రవరంలో కోరుకొండ రోడ్డు బిజ్లీ ఐస్ ఫ్యాక్టరీ దగ్గర ఎంతో ప్రసిద్ధి చెందిన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో సుమారుగా ఇరవై వేల మంది పైగానే భక్తులు నిన్న రాత్రి దగ్గర నుంచి ఇవాళ దాకా మరి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ దర్శించుకుంటా ఉన్నారు. మరి సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి ఈ సందర్భంగా చాలా ప్రసిద్ధిగాంచిన ఈ టెంపుల్ ట్రస్ట్ బోర్డు చైర్మన్ కిందన మన ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం గారు, ఇసుకపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి ఈ టెంపుల్ ని కూడా వీరి ఆధ్వర్యంలోనే ఎంతో డెవలప్ చేయడం కూడా జరిగింది. మరి ఇంత వేల మంది రాజమహేంద్రవరానికి వచ్చి భక్తి శ్రద్ధలతో ప్రజలందరూ కూడా దేవుడి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి మరి ఎక్కడెక్కడి నుంచో రావడం జరుగుతూ ఉంది. ఈ టెంపుల్ ని ఇంకా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఇంకా ప్రసిద్ధి గావించే విధంగా కూడా రానున్న రోజుల్లో ఇంకా దీనికి డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ముందుకు తీసుకెళ్తామని మరి తెలియపరుస్తూ, మరి దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, దివ్య ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలి. ప్రత్యేకించి రాజమహేంద్రవరం నగరం పైన ఉండాలి. రాజమహేంద్రవరం నగరము భవిష్యత్తులో విశ్వనగరంగా తీర్చిదిద్దే విధంగా అన్ని రకాల యొక్క ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ప్రజలందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను.